స్వాతంత్ర సమరయోధులు మాజీ పార్లమెంటు సభ్యులు ఆచార్య ఎన్జీ రంగా నూట ఇరవై ఐదవ జయంతి వేడుకలను విజయవాడలో ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యేలు మండలి బుద్ధప్రసాద్, గౌతు శిరీష, ఎన్జీ రంగా మనుమరాలు సహా పలువురు ప్రముఖులు ఆచార్య రంగా విగ్రహానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళులు అర్పించారు. విదేశాల్లో ఉన్నత విద్య అభ్యసించినప్పటికీ రైతాంగ సమస్యలపై రంగా అనేక పోరాటాలు చేశారని వక్తలు కొనియాడారు. స్వాతంత్ర సమరయోధులు మాజీ పార్లమెంటు సభ్యులు ఆచార్య ఎన్జీ రంగా నూట ఇరవై ఐదవ జయంతి వేడుకలను పటమట సర్వోత్తమ గ్రంథాలయంలో ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యేలు మండలి బుద్ధప్రసాద్, గౌతు శిరీష, ఎన్జీ రంగా మనుమరాలు ఎన్జీ రంగా ట్రస్ట్ కార్యదర్శి గోగినేని ధనశేఖర్ సహా పలువురు ప్రముఖులు ఆచార్య రంగా విగ్రహానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ సుదీర్ఘకాలం పార్లమెంటు సభ్యులుగా దేశానికి సేవలందించిన ఆచార్య ఎన్జీ రంగా రైతాంగ సమస్యల పరిష్కారానికి ఎంతో కృషి చేశారని కొనియాడారు. రైతు సంక్షేమ చట్టాల రూపకల్పనలో కీలక పాత్ర పోషించిన ఎన్జీ రంగా రైతు బంధువుడు కీర్తి గడించారని శ్లాఘించారు. విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించినప్పటికీ మాతృభూమి సేవకే ఆచార్య రంగా తన జీవితాన్ని అంకితం చేశారని, మహాత్మా గాంధీ పిలుపు మేరకు స్వాతంత్ర సంగ్రామంలో చురుకైన పాత్ర పోషించారని ఆయన గుర్తు చేశారు. దేశానికి ఎన్జీ రంగా అందించిన సేవలు తెలుగు జాతి మరువలేదని వక్తలు కీర్తించారు.
ఒక మనిషి బ్రతికుండగా విగ్రహాలు పెట్టింది నాకు తెలిసినంత వరకు ఆచార్య రంగా గారికి, ఆ తర్వాత టంగుటూరి ప్రకాశం పంతులు గారికి అని చెప్పి నేను భావిస్తాను. ఎందుకంటే విజయవాడలో కూడా రంగా గారి విగ్రహం, ప్రకాశం గారి విగ్రహం వారు ఉండగానే పెట్టారు. ఆ తర్వాత సంజయ్ రెడ్డి గారు పెట్టారు, కానీ అది మళ్ళీ విశాఖ ఉక్కులో దాని పరిస్థితి వేరైంది. అయితే ఆ రకంగా ఆరాధన ఉండేది. తర్వాత నేను అప్పుడు అప్పట్లో ఏ ఇంటికి వెళ్ళినా కూడా రంగా గారి ఫోటో కనపడుతూ ఉండేది. అయినా చిన్నప్పుడు జ్ఞాపకాలు. అయితే ఆయన మా నాన్నగారు అత్యంతంగా గౌరవించే ఒక గురుతులు ఎవరంటే ఆచార్య రంగా గారు. అయితే రాజకీయంగా వైరుధ్యం ఉన్నప్పటికీ కొన్ని కొన్ని ప్రదేశాలు, ఎందుకంటే మా నాన్నగారు గొట్టిపాటి బ్రహ్మయ్య గారి శిష్యుడు, ఆయన రైతు పెద్ద, ఆయన సంజీవ రెడ్డి గారికి అనుకూలుడు. సరే, రంగా గారికి సంజీవ రెడ్డి గారి వర్గాలు ఆ రోజుల్లో రాజకీయాలు వేరు, అప్పుడు వీళ్ళేమో అట్లా ఉండేవారు. కానీ మా నాన్నగారికి ఏంటంటే ఆయన చిన్నప్పుడు విద్యార్థి దశలో ఉన్నప్పుడు ఆయన ఆంధ్ర పౌరసత్వ కళాశాలను ఒకటి అవనిగడ్డలో నడిపితే దానికి రంగా గారే వచ్చి దగ్గరుండి దాన్ని నిర్వహింపజేశారు. ఆ రకంగా రాజకీయంగా తొలి అడుగులు నేర్పిన వ్యక్తి ఆచార్య రంగా గారు అని చెప్పిన గురుభావం ఆయన పూర్తిగా ఉండేది. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై ఏడులో మా నాన్నగారు బందర్ నుంచి పార్లమెంట్ సభ్యులైనప్పుడు రంగా గారు కూడా పార్లమెంట్ సభ్యులుగా ఉండేవారు. అప్పుడు మా నాన్న చెప్తూ ఉండేవారు, నాకు ప్రశ్నలు వేయటం ఎలాగా, పార్లమెంట్లో మాట్లాడటం ఎలాగా అన్నది నేర్పింది రంగా గారు అని చెప్పి. అంటే రంగా గారిలో విశిష్టత ఏంటంటే ఆయన నాయకులను తయారు చేసిన నాయకుడు.
కానీ పదవులను అధిష్ఠించకుండా ప్రజల అభిమానాన్ని చూరగొన్న ఏకైక వ్యక్తి ఆచార్య రంగా గారు అని చెప్పి చెప్పొచ్చు. సహజంగా ఏదైనా పదవిలో ఉన్నవారినే ప్రజలు కీర్తిస్తూ ఉంటారు, గుర్తుపెట్టుకుంటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఏ పదవి అధిష్ఠించకుండా ఇంత ఖ్యాతి గడించిన వ్యక్తి ఒక ఆచార్య రంగా గారు తప్ప మరొకరు లేరని చెప్పి మాత్రం మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. దానికి కారణం ఏంటి? ఆయనలో ఉన్న త్యాగశీలత, సేవాభావం. స్వాతంత్ర సమరంలో ఆయన జీవితం అంతా కూడా ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుకుని పచ్చాయప్ప కళాశాల ప్రొఫెసర్గా పనిచేస్తూ సూటు బూట్లో ఉన్న వ్యక్తి అవన్నీ కూడా త్యజించి ముతకద్దర బట్టలు కట్టి గాంధీ గారి శిష్యుడు అవటం అది సామాన్యమైన విషయం కాదు ఆ రోజుల్లో.
ఈరోజు ఆయన నూట ఇరవై ఐదో జయంతి సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది విజయవాడ నగరంలో. ఉదయం క్రాస్ రోడ్స్లో అక్కడ మన ఉదయం పోలీస్ పేరు పోలీసు కంట్రోల్ రూమ్ వద్ద, ఆ తర్వాత మదర్ తెరిసా జంక్షన్ వద్ద కార్యక్రమాలు ఉదయం నిర్వహించడం జరిగింది. మదర్ తెరిసా జంక్షన్ వద్ద అయితే కాకాని తరుణ్ అనే ఆయన, డాక్టర్ కాకాని తరుణ్, కా కాకాని ఆశయ సమితి చైర్మన్ అయినటువంటి ఆయన ఇన్వైట్ చేసి ఆయనతో రోటరీ క్లబ్ వారితో సహకారంతో మేము నిర్వహిస్తున్నటువంటి బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఓపెన్ చేపించి తద్వారా అనేక మంది రక్తదాన శిబిరంలో రక్తం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు జరుగుతున్న ఈ కార్యక్రమానికి ఆయనతో పాటు ఉన్న మమేకమై పనిచేసినటువంటి పెద్దలు అందరూ ఆహ్వాని ఆహ్వానించబడ్డారు. ఈ కార్యక్రమాన్ని రావి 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 శారద గారు, గ్రంథాలయం సెక్రటరీ గారు స్టేట్ ఆవిడ నిర్వహిస్తున్నారు. మమ్మల్ని కూడా దాంట్లో భాగస్వాములుగా ఉండటం జరిగింది. అయితే రంగా గారు ఆయన జీవితకాలం పెద్ద పెద్ద పదవులకు అవకాశం వచ్చినా వెళ్లకుండా పార్లమెంటు భవన్లో జరుగుతున్నటువంటి వాటి మీదే కాన్సన్ట్రేషన్ చేస్తూ ఆ అంశాల మీదే ద ప్రజల కోసం పోరాడుతూ జీవితం జీవితంతో అరవై సంవత్సరాల పాటు గిన్నీస్ బుక్లోకి ఎక్కి నిర్వహించడం జరిగింది. ఆయన రాజాజీ గారు ముఖ్యమంత్రిగా ఉండి మన తెలుగు రాష్ట్రం విడిపోయే సమయంలో ఈరోజు నువ్వు ముఖ్య ఉప ముఖ్యమంత్రిగా ఉంటే రంగా గారు రేపు భవిష్యత్తులో తెలుగు రాష్ట్రాలకు ముఖ్యమంత్రి అవ్వచ్చు, అవకా ఉప ముఖ్యమంత్రిగా ఉన్న నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రి అవ్వటానికి అవకాశాలు ఉన్నాయి, ఉప ముఖ్యమంత్రి పదవి తీసుకోమంటే చేయించిన మనిషి ఆయన. అదేవిధంగా నెహ్రూ గారు వ్యవసాయ శాఖ సంబంధించి కేంద్ర పదవి ఇస్తానంటే మంత్రిగా అది నాకు అవసరం లేదు, నేను ప్రజల పక్షాన నుండి పార్లమెంట్లో పోరాడతాను, రాజ్యసభలో మాట్లాడతాను తప్పితే నాకు వేరే అవకాశం నాకు అవసరం లేదు అని చెప్పి రిజెక్ట్ చేసిన మనిషి, సున్నితంగా రివర్స్ ఇచ్చేసిన మనిషి, తిరస్కరించిన మనిషి. తర్వాత ఇందిరాగాంధీ గారి హయాంలో ఆయన వైస్ ప్రెసిడెంట్గా ప్రపోజల్ వస్తే అక్కడ కూడా అదే పద్ధతి పద్ధతి అవలంబించి ఆయన జీవితకాలం అరవై ఏళ్ల సుదీర్ఘ రాజకీయాల్లో ఉన్న పార్లమెంటుగా ఉన్న ఆయన ఏ పదవిని స్వీకరించకుండా, ఈవెన్ ఆయన భార్య భారతీదేవి గారు కూడా ఆయనతో పాటు స్వాతంత్ర సమరంలో పాల్గొని ఆవిడ కూడా ఆయనతో సహకారం చేసి అనేక చేనేత కార్మికుల గురించి కానీ, రైతుల గురించి కానీ, రైతు కూలీల గురించి కానీ, రైతులని ఎడ్యుకేట్ చేసి స్వతంత్రం వైపు పోరాటం వైపు మళ్లించిన ఘనత రా దేశవ్యాప్తంగా అయిందే. అదేవిధంగా ఆఖరి నిమిషం వరకు పోరాడిన ఆయన, ఇంకా గొప్ప విషయం ఏంటంటే ఆయన మీద గెలిచిన లాల్ జాన్ బాషా లాస్ట్లో గెలిస్తే ఈయన కోసం వచ్చి గెలుస్తారని నిర్వ నిర్వహిస్తా కార్యక్రమానికి జన దండలు తీసుకొచ్చిన వాళ్ళని ఆయన గెలవంగానే ఆయన మెడలో ఈయన దండేసి జాగ్రత్తగా చేస్తూ భవిష్యత్తులో ఇంకా ఎదగాలి నువ్వు అని చెప్పి వెళ్ళిన గొప్ప చరిత్ర గల రంగా గారు ఆయన. అట్లా భాషా భేదం కానీ, కుల భేదం కానీ, మత భేదం కానీ, ప్రాంతీయ భేదం కానీ లేకుండా నేషనల్ లీడర్ ఆయన. ఆయన కార్యక్రమాలు ఈరోజు మేము పాల్గొనడం మాకు చాలా ఆనందకరంగా ఉంది.